నమస్తే, welcome to reflection Bharat. నేను మీ amogh deshapathi. తెలంగాణలోని మూడు ప్రధాన రాజకీయ పార్టీల్లో అంతర్గత పరిణామాలే తీవ్రమైన చర్చకు, ఉత్కంఠకు కారణమవుతాయి. అధికార ప్రతిపక్షాల మధ్య వాద ప్రతివాదాలు, విమర్శన ప్రతి విమర్శలు రాజకీయ మైదానాన్ని సజీవంగా ఉంచడం అనేది సర్వసాధారణం. ఉమ్మడి రాష్ట్రంలో వైఎస్, చంద్రబాబు, రోశయ్యలు ముఖ్యమంత్రులుగా ఉన్న కాలంలో అసెంబ్లీ వేదికగా జరిగే చర్చలు చాలా ఆసక్తిని రేకిస్తుంటాయి, ఆలోచనలు కూడా పెంచుతుంటాయి. ఉభయ తెలుగు రాష్ట్రాలు చెరోదారి చూసుకున్న తర్వాత ఏపీలో బూతు పురాణ రాజకీయాలు, తెలంగాణలో అహంకారం, ఆధిపత్యం, ఏకఛత్రాధిపత్యం, నిరంకుశత్వం రాజ్యమేలుతా ఉన్నాయి. ఈ కారణంగానే పార్టీల్లో అంతర్గత పోరు తీవ్రమవుతున్నది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలు తెలియజేయండి. అట్ the same time మన ఛానల్ని ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయర్రి, బెల్ ఐకాన్ కొట్టుర్రి. ప్రతిపక్ష బీఆర్ఎస్లో స్వయంగా కేసీఆర్ తనయ కల్వకుంట్ల కవిత తిరుగుబాటు జెండా ఎగరేసిర్రు. అధికార కాంగ్రెస్లో కొండా దంపతులతో పాటు జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి సొంత పార్టీపై బాహటంగానే విమర్శలు చేస్తున్నారు. కేంద్రంలో అధికారంలో ఉన్న బలమైన జాతీయ పార్టీ బీజేపీ సైతం అంతర్గత పోరుకు మినహాయింపు కాదని అర్థమైంది. గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ బీజేపీ రాష్ట్ర పెద్దలపై తీవ్ర విమర్శలు చేసి ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేయడం, 10 రోజుల గడువులో ఆమోదించడము జరిగిపోయినాయి. రాజాసింగ్ రాజీనామా కంటే పార్టీ ఫంక్షనింగ్ నేతల వ్యవహార సరళిపై ఆయన చేసిన విమర్శలు, వ్యక్తం చేసిన భిన్నాభిప్రాయాలు కమలం పార్టీ శ్రేణులకు ఆలోచనలో పడేశాయనడంలో ఎటువంటి అతిశయోక్తి కూడా లేదు. రాజకీయ పార్టీల సంస్థాగత వ్యవహారాల్లో వైఖరుల ప్రకటనలో కొంతమంది నేతలకు భిన్నాభిప్రాయం ఉన్నప్పుడు అంతర్గతంగా చర్చించాలనేది అన్ని రాజకీయ పార్టీల్లో ఉండే నిర్మాణ సంప్రదాయం. అందులో మెజారిటీ మైనార్టీ ప్రాతిపదికన మన అభిప్రాయం రిజర్వ్లో ఉంచుకోవాల్సి రావచ్చు, లేదా మెజారిటీ మద్దతు ఉన్నప్పుడు మనకు అనుకూలంగా పరిస్థితి మారనువచ్చు. ఇదంతటా ఉండేదే. కానీ ఇందులో కొన్ని మినహాయింపులు, అనుకూలతలు సంపాదించుకునే పరపతి గల నేతలు ఉంటారు. అలాంటి వారు తమ వైఖరులను, అభిప్రాయాలను మాత్రమే చెల్లుబాటు అయ్యేలా చేసి భిన్నాభిప్రాయాలను చర్చకు రాకుండా సాంకేతికంగా నిరోధిస్తారు. వామపక్ష తీవ్రవాద పార్టీల్లో, ప్రధాన స్రవంతి రాజకీయాల్లో ఉండే కమ్యూనిస్టు పార్టీల్లో ఈ ధోరణి చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. కాంగ్రెస్ పార్టీల్లో పైనుంచి నిర్ణయాలు వెలువడటమే తప్ప అభిప్రాయాలు వినే లక్షణం మొదటి నుంచి లేదు, ఉండదు కూడా. ప్రాంతీయ పార్టీల్లో పార్టీ వ్యవస్థాపకుడిది లేదా ఆయన కుటుంబానిదే, అంటే ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ వ్యవహారం లెక్క ఉంటుంది. బీజేపీ ముందు నుంచి ఇందుకు కొంత మినహాయింపు అని చెప్పాలి. అందుకు ప్రధాన కారణం బీజేపీ సంస్థాగత వ్యవహారాల్లో చెక్మేట్ల రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఉంటుంది కాబట్టి పర్యవేక్షణ పకడ్బందీగా ఉంటుంది. ఎక్కడైనా పట్టు తప్పినా, దారి మళ్ళినా వెనువెంటనే తాకీదులు అందుతూ ఉంటాయి అక్కడ. అందుకే బీజేపీ గడిచిన 5 దశాబ్దాలుగా చెక్కు చెదరకుండా ఉన్నది.
తెలంగాణ బీజేపీలోనూ ఇదే వాతావరణం ఉండేది. ఎప్పుడైతే బీజేపీ ఎదుగుదలలో వేగం పుంజుకున్నదో ఇతర పార్టీల చేరికలు పెరిగినాయి. తెలంగాణ ఆవిర్భావం తర్వాత కొత్త వారు పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. రాజాసింగ్ కూడా అట్లా బీజేపీలో చేరిన వారే. పాత కొత్తల మేలు కలయిక అని ఆదర్శవాదంతో అంటాం కానీ అది ఆచరణలో అంత సులభంగా సమన్వయానికి లొంగదు. పాతవారిలో అభద్రత, కొత్త వారిలో న్యూనతల కారణంగా రెండు భిన్న ధృవాలు పరోక్షంగా ప్రతి కీలక సందర్భంలో కనిపించని రీతిలో తమ దారుల ప్రత్యేకతలను బయట పెడుతూ ఉంటాయి. సహజంగానే పాతవారికి పై నాయకత్వంతో ఉండే చొరవ, అందుబాటు కారణంగా కొత్తగా చేరిన నేతలు శ్రేణుల్లో సైతం అనుమానాలు మొదలవుతాయి. అధినాయకత్వానికి తమ గోడు వెళ్ళబోసుకోవాలన్నా తాము తీవ్రంగా విభేదిస్తున్న నేతల ద్వారానే వెళ్ళాలి. రాజాసింగ్ విషయంలో కూడా ఇదే జరిగింది. తెలంగాణలో బీజేపీకి అనుకూల వాతావరణం ఏర్పడిన ప్రతి సందర్భంలో ఏదో ఓ ప్రతికూలత కారణంగా హఠాత్తుగా వెనక పట్టు పడుతూ వచ్చింది. అవకాశం వచ్చినట్టే వచ్చి చేజారడంతో రాజాసింగ్ వంటి ఎమోషనల్ లీడర్స్లో అసహనం పెరగడం సహజం. ఇలాంటి సందర్భాల్లోనే అధిష్టానం పరిస్థితిని గమనించి సర్దుబాటు చేయాలి. అలా చేయకుండా సమస్యలను నానబెట్టడం వల్ల అవి ఏదో ఒక దశలో తీవ్ర రూపం దాల్చి సంస్థాగత నష్టాలకు కారణమవుతూ ఉంటాయి. బాహాటపు విమర్శలకు దారితీస్తాయి కూడా. గడిచిన 10 ఏళ్లుగా తెలంగాణ బీజేపీ అనుసరించిన, అవలంబించిన ఆచరణపై, ప్రకటించిన వైఖరులపై రాజాసింగ్కు కొన్ని అనుమానాలున్నాయి. వాటిని నివృత్తి చేయాల్సింది జాతీయ నాయకత్వమే. కానీ అలాంటి ప్రయత్నం చేసినట్టు ఎక్కడా కనిపించలేదు. జాతీయ పార్టీలకు కేంద్రంలో అధికారంలో ఉండటం అత్యవసరం కాబట్టి ఆ మేరకు ఆయా రాష్ట్రాల్లోని ప్రాంతీయ పార్టీలతో కొన్ని రాజీ మార్గాలను ఏర్పాటు చేసుకుంటాయి. ఇదేమి మహాపరాధం కూడా కాదు, వ్యూహంలో ఇది ఒక భాగం. అయితే ఇలాంటి అంశాలను పార్టీతో గ్యాప్ ఉన్న నేతలకు అర్థమయ్యేలా చెప్పాలి. ఇది జరగని కారణంగానే రాజాసింగ్ వంటి ఉద్వేగ ధోరణి గల నేతలకు స్థానిక నాయకత్వం మీద అనుమానం కలిగింది. ఈ అనుమానం మరింత పెరిగి తిరుగుబాటుకు దారితీసింది. బీజేపీ జాతీయ పార్టీ కాబట్టి, కేంద్రంలో అధికారంలో ఉంది కాబట్టి ఒక రాష్ట్రంలో ఒక ఎమ్మెల్యే ఉంటే ఎంత, లేకపోతే ఎంత అనే ధోరణి తెలంగాణ బీజేపీ నేతల్లో ఉందేమో తెలియదు. కానీ రాజాసింగ్ కేవలం బీజేపీ తరపున గెలిచిన ఎమ్మెల్యే మాత్రమే కాదు, హిందుత్వను యువకుల్లో హైందవ చైతన్యాన్ని సజీవంగా ఉంచేందుకు నిరంతరం పనిచేస్తున్నాడనేది మర్చిపోవద్దు. రాజాసింగ్ తరహా ఓ ఎమోషనల్ థ్రెడ్ను నిత్యం కాపాడే నేత తెలంగాణలో మరొకరు లేరు. ఒక్కో నేత ఒక్కో తరహాలో జాతీయవాద రాజకీయాలను కాపాడుతున్నట్టే రాజాసింగ్ తనదైన శైలిలో పోలరైజేషన్ను నిత్యం కాపాడుతూ ఉంటాడు. కొంతమంది పెద్దరికపు ధోరణిని ప్రదర్శిస్తే మరికొందరు భిన్న సామాజిక వర్గాలను ఏకం చేసే మార్గాన్ని అనుసరించవచ్చు. మరికొంతమంది న్యాయపరమైన అంశాలతో అధికార ప్రతిపక్షాలను ఇరుకున పెట్టొచ్చు. మరొకరు రేవంత్ కేసీఆర్లపై విరుచుకుపడి కార్యకర్తల్లో ఉత్సాహాన్ని కాపాడొచ్చు. ఇలా భిన్న ధృవాలున్న నేతల సమూహారం కారణంగానే పార్టీల ఎదుగుదల ఉంటుంది. అంతేగాని నేతలందరూ సరళరేఖ గీసినట్టు ఒకే ముసలో ఉండాలంటే అది సాధ్యమయ్యే పని కూడా కాదు.
రాజాసింగ్ భిన్నాభిప్రాయ ప్రకటన, తీవ్ర విమర్శల ఎపిసోడ్ నుంచి రాజీనామా, తదనంతర పరిణామాల్లో ఆమోదం వరకు ఎక్కడా బీజేపీని, ఆ పార్టీ అధినాయకత్వాన్ని విమర్శించలేదు. మోదీ, అమిత్ షా, యోగి వంటి నేతల విషయంలో వినయమే ప్రకటించిండు కూడా. రాజీనామా ఆమోదం తర్వాత పంపిన వీడియో సందేశంలో కూడా ఎక్కడా బీజేపీని ఆయన విమర్శించలే. ఈ వైఖరే కార్యకర్తలను హిందుత్వ కోసం, గోరక్షణ, ఆలయ రక్షణ కోసం పోరాడుతున్న కట్టర్ కార్యకర్తలను ముఖ్యంగా ఆలోచనలో పడేస్తాయి. కాలక్రమంలో రాజాసింగ్ లక్ష్యంగా చేసుకున్న కొంతమంది నేతలపై వ్యతిరేకత మరింత పెరుగుతుంది. దీన్ని నివారించడానికి, పర్యవసానాలను అంచనా కట్టడానికి జాతీయ నాయకత్వం ప్రయత్నించి ఉంటే ఫలితం మరో లెక్క ఉంటుండే. తెలంగాణ బీజేపీలో ప్రస్తుతం ఉన్న అందరూ నేతల అవసరం ఆ పార్టీకి ఉన్నది. వారంతా ఉండటం వల్ల, అంటే భిన్న ధోరణులు ఉన్న వారు ఉండటం వల్ల రాజకీయ వైవిధ్యం విభిన్న వర్గాల శ్రేణులను ఆకట్టుకుంటా ఉంటుంది. రాజకీయ నిర్మాణానికి అందరినీ కలుపుకొని పోయే తత్వం ఉన్నప్పుడే అవి ఎన్నికల వ్యాకరణంలోకి తర్జుమా అవుతాయి. త్వరలో గ్రేటర్ ఎన్నికలు జరగనున్నాయి. మజ్లిస్ను రాజకీయ దిగ్బంధం చేసే నేతల అవసరం చాలా ఉన్నది. పొలిటికల్ పోలరైజేషన్ తప్పనిసరి అవుతుంది. శ్రేణులను మోహరించడం అనివార్యమవుతుంది. గత ghmc ఎన్నికల్లో పరిస్థితి కాస్తంత భిన్నంగా ఉండే. వరద బాధితుల నష్టపరిహారం అంశం ప్రజాగ్రహానికి కారణమైంది. రాబోయే గ్రేటర్ ఎన్నికల్లో అధికార కాంగ్రెస్, ప్రతిపక్ష బీఆర్ఎస్ ప్రతిష్టాత్మక పోరుకు దిగడం ఖాయం. మజ్లిస్ పార్టీకి పాత బస్తీలో తగినంత బలం కూడా ఉన్నది. పోరు చతుర్ముఖంగానున్నది. ఈ చతుర్ముఖ పోరులో బీజేపీ గెలవాలంటే హిందుత్వ పోలరైజేషన్ అవసరమైన ఇంగ్రీడియంట్స్ చాలా చాలా అవసరం. ఇలాంటి సమయంలో రాజాసింగ్ వంటి నేతను వద్దనుకోవడం వల్ల బీజేపీ ఏం సాధిస్తుంది? గతంలో వచ్చినన్ని స్థానాలు రాకపోతే మరోసారి ఆశాభంగం తప్పని స్థితి ఏర్పడుతుంది కదా. చూద్దాం రాజాసింగ్ ఎటువంటి నిర్ణయం తీసుకుంటారో, బీజేపీ ఎలాంటి వ్యూహాన్ని అనుసరిస్తారో. ఒకవేళ రాజాసింగ్ ఏ పార్టీలో నేను చేరను అన్నారు, కొత్త పార్టీ పెడితే ఇప్పుడు ఉన్నటువంటి హిందుత్వ ఓటు బ్యాంక్ కొంత రాజాసింగ్ వైపు వెళ్తుంది కదా. ఆ ఓటు బ్యాంక్ ఏ పార్టీ నుంచి వచ్చి రాజాసింగ్ పార్టీలో చేరుతుంది? ఖచ్చితంగా మనం ఆలోచించాలి కదా ఇవన్నీ. ఎవరు ఆలోచించాలి? మీరు నేను ఇక్కడ కూర్చొని ఆలోచిద్దామా? ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను తప్పకుండా తెలియజేయండి. జై హింద్, మేరా భారత్ మహాన్.